హాయ్ గాయ్స్, ఈరోజు మనం కెనడాలోని బ్రాంప్టన్లో చైనీస్ రెస్టారెంట్ 15th నుంచి ఫిబ్రవరి 23 వరకు చైనీస్ న్యూ ఇయర్గా పిలుస్తారు. చైనీస్ వాళ్ళకి డ్రాగన్స్ అంటే చాలా ఇష్టం. డ్రాగన్స్ పవర్ని, గుడ్ ఫార్చ్యూన్ని ఇస్తాయని వాళ్ళ నమ్మకం. ఫుడ్ విషయానికి వస్తే బఫే కాబట్టి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. Chicken fried rice, chicken noodles, shrimp, sushi అని చాలా వెరైటీస్ ఉన్నాయి. సూప్స్లో కూడా మొత్తం 4 టైప్స్ ఉన్నాయి. కానీ నేను మాత్రం వాటమ్ సూప్ ట్రై చేశాను, చాలా బాగుంది. కొంచెం స్పైసీగా ఉంటే బాగుండు అనిపించింది నాకైతే. నాకు అన్నిటికంటే బాగా నచ్చింది చికెన్ డంప్లింగ్స్. మొత్తం 50 to 70 varieties of foods ఉన్నాయి ఇక్కడ. సూషి అనేది Japanese dish. Sushi raw meat లేదా సెమీ కుక్ మీట్తో తయారు చేస్తారు. చాలామందికి సూషి అనేది నచ్చదు, ఎందుకంటే పచ్చి వాసన వస్తుందని. కానీ నేనైతే షిమ్ది ట్రై చేశాను, చాలా బాగుంది. ఐస్ క్రీమ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, chocolate, vanilla, butterscotch. Dessert విషయానికి వస్తే ఆల్మోస్ట్ 20 కంటే ఎక్కువ స్వీట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇలాంటి మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.